తొంభై ఐదులో అందరూ కొంతమంది అందరూ పుట్టపర్తి వెళ్ళి వచ్చాము, స్వామిని చూసి వచ్చాము చూసి వచ్చాము అని అంటే నేను పుట్టపర్తి వెళ్ళటానికి నిజంగా ఆ వాస్తవానికి ఆ రోజు నా దగ్గర డబ్బులు లేవు. ఎందుకంటే చాలా దూరం కాబట్టి ఛార్జీలు ఇంట్లో అడిగినా ఇచ్చే పరిస్థితి లేదు, ఇంట్లో లోటు బడ్జెట్ అలా ఉండేది, వ్యవసాయం కాబట్టి కొంచెం అన్ని ఇబ్బందుల్లో ఉండేవి. మేము ఏడుగురు అన్న నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళు మాకు అన్ని కొద్దిగా చదువుకోవటానికి కానీ బట్టలు తిండికి అంతా అంతంత మాత్రమే ఉండేది. అందుకనే ఛార్జీలు కూడా అవకాశం లేదు, పుట్టపర్తి వెళ్ళడానికి అంతకన్నా అవకాశం లేదు. ఆ టైంలో అందరూ కూడా పుట్టపర్తి వెళ్ళొచ్చామని చెప్తుంటే విని నేను ఆ స్వామివారిని మనసులోనే బయటికి మనసులో అనుకొని బయటికి నోటితో అనేవాడిని, స్వామి మీ దర్శనం నాకు ఎప్పటికీ కాదా, నేను పుట్టపర్తి రాలేనా అని చాలాసార్లు ఏడ్చాను. ఏడిస్తే ఒకరోజు మా పోలిశెట్టిపాడు గ్రామం ఆ స్టేజీ నుంచి కొంచెం లోపలికి ఉండేది. అయితే రోడ్డు మీద, తారు రోడ్డు మీద ఒక తెల్లటి కారు ఆగి ఉంది. ఆ కారు ఆగి ఉంటే అందరూ చూస్తున్నారు. నేను అప్పుడే సైకిల్ వేసుకొని సైకిల్ మీద అటు వస్తున్నాను. అప్పుడు అందరూ చూస్తున్నారు, పోతున్నారు, వస్తున్నారు, కానీ కారుని ఎవరు గమనించట్లేదు. అయితే నాకు కనపడతా కారు తెల్లగా ఉంది, మంచిగా కారు, ఏంటి కారు ఇక్కడ ఆగి ఉంది అని చెప్పేసి చూశాను. దగ్గరికి వెళ్ళటంతోనే ఆటోమేటిక్ గా డోర్ ఓపెన్ అయ్యింది. దానంతరకు అదే ఓపెన్ అయిపోతే అప్పుడు sathya Sai Baba వారు తెల్లని దుస్తుల్లో లాల్చి మంచిగా పైకి కిందకి లాల్చి వేసుకొని ఒక మంచిగా ఎంత అందంగా ఉందంటే ఆయన ముఖం కూడా. నాకు ఒక్కసారి ఇక కళ్ళ నీళ్ళు వచ్చేసి, బాబా నేను రాలేనని చెప్పేసి నాకే నా దగ్గరికే నువ్వు వచ్చావా అని చెప్పేసి నేను ఏడ్చాను. ఏడ్చి నా రెండు చేతులు తీసేసి అలా స్వామివారి పాదాల మీద అలా రెండు చేతులు అలా ఆనించాను. ఆనించేసి ఇక నేను ఏడుస్తా ఉంటే, ఇది వాస్తవానికి జరిగింది కలలో. ఆ రోజు నేను ఏడ్చి స్వామివారిని దర్శనం ఇవ్వవా అని అడిగిన రోజు నైట్ కలలో జరిగింది ఇది. అయితే అలా ఏడ్చి ఏడుస్తూ ఉంటే నా చెంపల మీదుగా నీళ్లు కారితే నాకు అప్పుడు మెలకు వచ్చింది. మెలకు వచ్చి చూస్తే అప్పుడు నేను ఇంకా ఎక్కువ ఏడ్చాను. ఎందుకంటే స్వామి ఎలా కలలో దర్శనం ఇచ్చావా అని చెప్పేసి రెండు చేతులు నా స్వామివారి పాదాల మీద పడ్డ రెండు చేతుల్ని ఎలా చూసుకుంటే నిజంగా కలలో జరిగింది కాదు, నిజంగా ఆ రెండు చేతులు కూడా నాకు వెండిలో వెండి ఎలా తలతల మెరిసిద్దో కొత్త వెండి అలా నా రెండు చేతులు నిజంగా రెండు అలా కొత్తగా మంచిగా కలకలగా మంచి మెరిశాయి. అలా చాలాసేపు ఏడ్చి మళ్ళా నేను పడుకున్నాను. అది నాకు ఫస్ట్ అనుభవం స్వామివారితో.